హాస్టల్. తర్వాత నాకు మ్యారేజ్ అయిన తర్వాత తనైతే రిలేటివ్ తీసుకుని అయితే ఉంటున్నాడు.
విశేషాంశం గోపికలు చేయు వ్రత భగవంతుని కలియుటకై కలిసి ఉండి సేవ చేయుటకు మోక్షమందు ఇచ్చగల చేతను చేయు వ్రతం.
అండ్ మీరు అడగచ్చు, ఇది నైట్ టైం కదా, మీకు ట్రావెలింగ్ అది ఎలాగా, మీ అంతకు మీరే వెళ్తారా అని కూడా అడిగారు.
ఈ ఫలములకు సాధనం వ్రతము కాదు, పరమాత్మ అని తెలుసుకున్న పరమాత్మను ఆచార్యుల ద్వారానే ఆశ్రయించవలెను.
ఏం లేదు, ఆబ్వియస్ వాళ్ళే వెళ్ళి అనేది ప్రొవైడ్ చేస్తారు. మిగిలిన వాళ్ళే చేస్తారు. ఆ హాస్టల్ వరకు వాళ్ళే డ్రాప్ చేస్తారు.
అందుచే ముందు ఏ పని చేయనప్పుడైనను అస్మద్గురుభ్యో నమః అని తమ గురువులను స్మరించుకుని ఆరంభించవలెను.
మీరు గేట్ లోపలికి వెళ్ళారు అని అన్న తర్వాత క్యాబ్ అయితే స్టార్ట్ అవుతుంది. తనైతే సేఫ్, చాలా సేఫ్ సెక్యూర్ గా ఉంటుంది.
గురువు ఉత్తముడు, ఉత్తమని పేర్పాడను ఉత్తమ నామం కీర్తించి వ్రతమునకు ఉపక్రమించవలెను.
అండ్ మీకు హాస్టల్స్ లో ఉండడం ఇష్టం లేదు అనుకుంటే ఇక్కడ దగ్గరలో ఈ రామాపూర్ లొకేషన్స్ ఉంటాయి, రామాపూర్, ఉప్పల్ వెళ్తారు.
అతని ఉత్తమతత్వం ఓంగి ఒడగ అళంద పెరిగి లోకముల కొంచెం మనకు గోచరించడం.
ఈ లొకేషన్స్ లో చాలా కంపెనీస్ ఉంటాయి అన్నమాట. ఒక 1 BHK around 8,000 to 9,000 వరకు వదులుతారు.
సంసారములో ఉండి నేను నాది అనే భావంతో మనం కర్మములు ఆచరించున్నాం.
3 బెడ్రూమ్ ఎక్కడైనా షేర్ చేసుకోవచ్చు. బాయ్స్ కి పీజీస్ ఉన్నాయి, గర్ల్స్ కి పీజీస్ ఉన్నాయి.
మనకు విహితములైన కర్మములు ఆచరించునను నేను చేయుచున్నాను, నా కొరకే చేయుచున్నాను అని చేయుట చే ఆ కర్మలు మనకు జన్మ మృత్యువులను తెచ్చుచును.
సో ఎవరికైనా మంచిగా సెట్ అవుతుంది లొకేషన్ ఏంటంటే బాగుంటుంది. అండ్ చాలా మంది అడుగుతారు జాబ్ సెక్యూర్ అయినా అండ్ రిసెషన్స్ ఇవన్నీ జరుగుతున్నాయి కదా, తీసేస్తారా, ఇటువంటి ప్రాబ్లమ్ ఏమైనా ఉంటుందా అని అడుగుతున్నారు. యూఎస్ హెల్త్ కేర్ అనేది ఎవరికి తెలియదు కదా, ఇందులో అసలు జాబ్ తీసేయడం అటువంటిది ఏమీ ఉండదు.
మనకు విహితముల కర్మలు ఆచరించున్నప్పుడు మన మనస్సు పరిశుద్ధమై ఆచరణ అనుగ్రహం పొందుటకు యోగ్యము అగును.
ఏమంటే మన పర్ఫార్మెన్స్ బాగాలేదు అంటే ఆబ్వియస్లీ చెప్తారు.
అప్పుడు ఆచరణానుగ్రహం మన యందు ప్రసరించి తన స్వరూపమును స్వభావమును మరుగుపరుచుకొని సామాన్యుని వలె మన వద్దకు వచ్చును.
ఏ కంపెనీలో ఏ కంపెనీలో అయినా మీ పర్ఫార్మెన్స్ బాగాలేదు, మంచిగా చేస్తే చెప్తారు. వాళ్ళు చెప్తారు చూడండి, మంచిగా ఉందంటే ఓకే, లేదు అంటే తర్వాత ప్రాబ్లమ్ అవుతుంది అని చెప్తారు. మీరు అనొచ్చు అంటే ఫ్రెషర్గా జాయిన్ అయితే మాకు ఏం కాలేదు అని చెప్తారు అని కూడా అనొచ్చు.
నేను ధార్మికుడన్న అహంకారంతో ఉన్న మన వద్దకు ఆచార్యుడు వామనుడై వచ్చి 3 అడుగులు 3 పదములు మోపుటకు తగిన నేల ఇమ్మని ఆశించును.
అలా ఏం ఉండదు. ప్రాపర్ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ప్రొడక్షన్ కోఆర్డినేటర్ పంపుతారు అనమాట. డైరెక్ట్ గా మీకు ఏం తెలియకుండా అయితే పంపించరు.
ఆ 3 పదములే అష్టాక్షరి మంత్రం.
అండ్ మనం డీల్ చేసేదంతా యూఎస్ వాళ్ళతో కదా, సో వాళ్ళ ప్రాపర్ ఇంగ్లీష్ అర్థమయ్యేటట్టు అర్థమయ్యేటట్టు ఎవ్రీథింగ్ ప్రాపర్ గా క్లియర్ గా అర్థమయ్యేటట్టు క్లారిఫై ఇచ్చిన తర్వాతే ప్రొడక్షన్ కోఆర్డినేటర్ పంపుతారు అనమాట.
దీనిలో 3 పదములు కలవు. 3 రహస్యములు ఎరుగ అవకాశం ఉన్నవని ఆశించడం. తిరుమంత్రం, ద్వయమంత్రం, చర్మశ్లోకం అన్న వైష్ణవ సాంప్రదాయం 3 పరమ రహస్యము.
సో దానికైతే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మన వర్క్ బాగా చేసాము అంటే మంచిగా అన్ని మెయింటైన్ చేస్తున్నాం, అన్ని కేర్ అయితే చేస్తున్నాం అంటే జాబ్ సెక్యూర్ గానే ఉంటుంది, దానికి ఏ ప్రాబ్లం లేదు.
వీని ఎరింగిన వాడు ఈ జీవుడు మహాబలి లోకములనియు తనవేననియు తాను పాలించునని భావించును.
సో ఈ కంపెనీలోని ప్రైవేట్ ఉంటుందా అని కూడా అడుగుతున్నారు.
తాను ఇతరులకు దానం చేయగలవాడిని భావించును. ఇటు అహంకారం ఉన్న వాని వద్దకు విహిత కర్మలు చేయుడు వీని ఉదయ పరిపక్వమైందని ఎరింగి ఆచార్యుడు వారి అహంకారం సంతృప్తిపరచును.
Not కెరీర్ గ్రోత్ ఏంటంటే నేను ఆర్టిఫిషియల్ అనలిస్ట్ లో జాయిన్ అయ్యాను ఫ్రెషర్ గా, అక్కడ నుంచి అనలిస్ట్, తర్వాత సీనియర్ అనలిస్ట్, అకౌంట్ అనలిస్ట్, ఇదంతా 1 ఇయర్ స్పాన్ లోనే జరిగింది.
ఆ జీవునికి లేని దాన్ని తాను ఇచ్చినట్లు కనుక గాక తానే వాని వద్దను పుచ్చుకున్నట్టు వచ్చినట్లు వచ్చును.
తర్వాత ఏంటంటే ఈ కంపెనీలో 18 మంత్స్ ఉన్న తర్వాత ఐజేపీస్ అనేవి ఉంటాయి అన్నమాట. లైక్ SME, AWS, quality, మేనేజర్స్ ఇటువంటి వాటికి ఐజేపీస్ అయితే ఉంటాయి.
అందుచే ఆచార్యుడు వామనుడు. భగవత్ స్వరూప రూప గుణైభూతులు జ్ఞానము కలిగి భగవదానుభవం కలిగి చేతన అచేతనాత్మకములకు సకల జగత్తును పరమాత్మాత్మకమని ఎరింగిన వాడు ఏమీ తెలియని వాని వలె ఉండను.
మనకి ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ రాసిన తర్వాత పానల్ కోఆర్డినేటర్ అయితే జాయిన్ అవుతారు. 6 నెలలు వరకు చేస్తారు ఐజేపీస్ అంటే. అయితే ప్రాపర్ ఎగ్జామ్ ఏంటంటే లాస్ట్ ఆఫ్టర్ 18 మంత్స్ జాయిన్ అయిన తర్వాత మంచిగా ఆన్సర్ చెప్పేశాను.
అతని జీవనమునకై అర్థింపవచ్చినట్లు వచ్చును.
అయితే ప్రాబ్లం ఏమొచ్చిందంటే ఎక్కడ అంటే లొకేషన్ చెన్నై అనమాట. నాకు అప్పుడే మ్యారేజ్ అయింది, 1 ఇయర్ అవుతుంది సెట్ చేశాను.
ఈ 3 రహస్యం ఎరిగి పరమాతత్వం, పరమాత్మ చేరుడుకు ఉపాయము, ఆ పరమాత్మ చేరుడు కలుగు ఫలము తెలుసుకున్నవాడు ఈ ఆచార్య శిష్యునికి త్రివిక్రముడై భాసము.
ఈ టైంలో హైదరాబాద్ లొకేషన్ ఏంటి అంటే మళ్ళీ హాస్టల్ ప్రాబ్లమ్, ఇవన్నీ ఎందుకు వద్దు అని చెప్పి చెప్పేసాను. లేదు అంటే ఎప్పుడు సీనియర్ అనలిస్ట్ లా ఉండేదాన్ని కదా, it's okay, fine.
తనని తాననుకున్న అంతయు ఇప్పుడు ఆచరణ జరుగును. తాను చేయు సర్వ వ్యాపారములను ఆ గురువు తన ద్వారా చేయించున్నట్లు వచ్చును. తాను వారికి దాసుడై ఉండను. ఇట్లు శిష్యును ఉద్ధరించుటకై కృప చేతనాచేతనా స్వభావాలు మార్చుకుని వచ్చిన ఆచార్యులే ఉత్తముడు.
ఈ టైంలో సీనియర్ అనలిస్ట్ లా ఉండేదాన్ని కదా లొకేషన్, it's okay, fine.
వారి నామం ఉచ్చరించడం ఈ వ్రతం ఆరంభం.
So ఇవన్నీ ఆన్సర్ అయితే నేను చేయగలను లేదో ఏమో అని చాలా మంది అడుగుతుంటే ఫ్రెషర్గా జాబ్ తెచ్చుకోవడానికి ఏం లేదు, అందరికీ సెర్చ్ చేయండి, ఏఆర్ గవర్నమెంట్ జాబ్స్ అని చెప్పి సెర్చ్ చేయండి, మీకు నెంబర్ ఆఫ్ అయితే వస్తాయి అన్నమాట.
ఈ వ్రతం చేయుట్లో చేయవారు ఆచారణ సేవించి వారి వలన తత్వహిత పురుషార్థములు ఎలిగిన వారై వారి విశ్వరూపం దర్శించిన వారై ఉన్నారు. 3 అడుగుల నేల ఇచ్చుటకు అంగీకరించి బలిచక్రవర్తి దగ్గర వామనుడు త్రివిక్రమైన 3 రహస్యముల ఎరంగుటకు అంగీకారం శిష్య సందేహం తన యథాస్వరూపం ఆచార్యుడు ప్రదర్శించు.
అంతెందుకు నౌకరీలో అయినా సెర్చ్ చేయండి, మీకు వెళ్ళి హైదరాబాద్ ఏఆర్ ఏం లేదు, గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి, ఏఆర్ గవర్నమెంట్ జాబ్స్ అని చెప్పి సెర్చ్ చేయండి, మీకు నెంబర్ ఆఫ్ అయితే వస్తాయి అన్నమాట.
కృష్ణ భగవాన్ శిష్యులకు అర్జున విశ్వరూపం చూడటకు మన తెలిసిందే.
అంతెందుకు నౌకరీలో అయినా సెర్చ్ చేయండి, మీకు వెళ్ళి హైదరాబాద్ మనకి కంపల్సరీగా ఉంటుంది ఏఆర్ కాలేజ్ కూడా.
లంకలో సీతమ్మ వద్దకు ఆంజనేయుడు వెళ్ళి చిన్న చూపుతో ఉండి ఆమె సందేహనివృత్తికై నిజస్వరూపం ప్రకటించుట ఇటుదే.
సో మీకు చాలా వస్తాయి అన్నమాట. అందులో అయితే అప్లై చేయండి. అంటే ఎప్పుడు వేకెన్సీస్ ఉంటూనే ఉంటాయి, ఎప్పుడు రిక్వైర్మెంట్స్ వస్తూనే ఉంటాయి కాబట్టి ఇందులో మీకు చేసుకోవడానికి ఏం ప్రాబ్లం
అటు ఆచార రూపమే కాక నామమే రుచి ఆ నామం కీర్తింపనదే ఉండలేని స్థితి కలిగిన వారే ఈ వ్రతం చేయవారు. ఆచార్యోపాసన పరిపూర్ణంగా కలిగిన కానీ భగవదోపాసన అర్హత కలుగును. మేము మా వ్రతమునకు స్నానం చేసి అని అనుట్లో మేము మా వ్రతం అని వానిలో విశిష్టతను గుర్తించవాలి. తాము చేయు వ్రతం తమ ఫలముచ్చునని బుద్ధిని విడిచి సర్వేశ్వరుడి ఉపాయం నమ్మిన వారం మేము. మేము చేయు వ్రతం భగవంతుని పొంది సేవ చేయుటికి ఫలము కాగలదు. ఈ భగవద్వ్రతం చేయవారు అనన్యోపాయం విడిచి అనన్య ఫలములను ఆశను విడిచి భగవంతుడి ఉపాయమని ఆ భగవత్ సేవయే ఫలమని ఉండవలను. ఇట్లా ఈ వ్రతమునకు ఉపక్రమించగానే లోకులకు కలుగు సస్య సమృద్ధి వెనక వర్ణింపను. ఆ బాహ్యమైన సస్య సమృద్ధి కాక అంతరముగా ఆత్మ సమృద్ధి ಎಂದು వివరించను. సర్వేశ్వరుడు జీవుడు విత్తనములు ఈ శరీరంలో క్షేత్రంలో నాటును. అది బావుగా పెరిగి పండి ఆ పంట తనకు భోగయోగ్యమైన కావాలని అతనిలో ఆశ. ఈ జీవకోటికి పరమాత్మకు పరమభోగ్యముకు అన్నం భోగ్యములకు పదార్థములు అనుభవించినప్పుడు ఎంత ప్రీతి నొందుదుమో అంతటి ప్రీతితో జ్ఞాన వికాసములు కలిగిన జీవులు పరమాత్మ అనుభవించిన ఈ ఆత్మసస్యం ఫలించుటకు ఈతి బాధలు లేకుండా ఉండను. ఈ ఈతి బాధలు 6. 1 దేహమే ఆత్మ అని బుద్ధి, 2 నేను స్వతంత్రుడైన బుద్ధి, 3 పరమాత్మకు చెందినవాడు అని కాక ఇతరులకు చెందినవాడను బుద్ధి, 4 తనకు తాను రక్షించుకొనాలన్న బుద్ధి, 5 శరీర బంధువులే బంధువులన్న బుద్ధి, 6 శబ్దాది విషయం అనుభవించవాలన్న బుద్ధి. ఈ 6 విధములకు ఈతి బాధలు చే ఆత్మ సస్యం పెరక్క ఎండిపోవును. ఈతి బాధలు వదిలించుకొనుటకు 6 విధములకు మందులను వాడవలను. 1 ఆత్మ యొక్క స్వరూపం పరమాత్మకే స్వరూపం పరతంత్రమై ఉండుట తంత్రమై తాను చేయ సర్వ వ్యాపారములు పరమాత్మకే చెందుటకను ఆత్మస్వరూపం స్పష్టంగా తెలియపోవచ్చే ఈ దేహమును చెందినని తాను చేయ సర్వ వ్యాపారము దేహ పోషణకే అని బుద్ధి కలుగును. అది పోవుటకు దేహము కంటే వేరుగా నుండి ఆత్మ యొక్క స్వరూపంలో ఎరుంగమను. ఓం అను ప్రణవంలోని వ మ అను పద అనుదాని యొక్క అర్థమును మననం చేసిన సో ఈ దేహం ఆత్మ అని బుద్ధి తొలగును. 2 నేను స్వతంత్రునని బుద్ధి తొలగుటకు ప్రణవములోని మొదటి అక్షరము ఆకారం. అకారం యొక్క అర్థమును మననం చేయవలెను. ఆకారం సర్వజగత్కారణభూతులను సర్వజగద్రక్షకులను పరమాత్మను తెలియను. అప్పుడు మనము స్వతంత్రము కామని జ్ఞానము కలుగును. పరమాత్మ కంటే ఇతరులు చెందినవాడిని బుద్ధి పోవుట ప్రణవంలో రెండవ అక్షరము ఉకారం మననం చేయవలెను. దానివల్ల పరమాత్మకే చెందినవాడిని భావం దృఢమగును. తనను తాను రక్షించుకొనవలెను. బుద్ధి పోవుట నమః పదం యొక్క అర్థమును మననం చేయవలెను. దానిచే నేను స్వీయ వ్యాపారములకు నా కొరకు కాదు, ఇతరుల కొరకు కాదు, పరమాత్మ కొరకు అనియు నేను పరమాత్మకు పరతంత్రుడనియు అప్పుడు తను రక్షించు బాధ్యత వానిది అని వీడగలుగును. 1 బంధువుల వల్ల కనపడు శరీర సంబంధములు ప్రేమించుట తగ్గుట నారాయణ పదం యొక్క అర్థమును మననం చేయవలెను. అప్పుడు సర్వం వాని అందుడును, వాడు సర్వం నందు ఉండును అను భావన దృఢమైన సర్వవిధ బంధుత్వం పరమాత్మ యందు గోచరించును.
శబ్దాది విషయములందు కలుగు చాపల్యము తగ్గుటకు నారాయణ కొరకే నేను చేయి సర్వవ్యాపారమును సాగవలను అని అర్థం వచ్చి చతుర్థి భక్తి మననం చేయమను. నారాయణ పదం తర్వాత మంత్రంలో చతుర్థి భక్తి ఉండను. ఆ భక్తి యొక్క అర్థం తెలిసినచో శబ్దాది విషయము తాను అనుభవించవలని వాంఛ తగ్గి సర్వేంద్రముల వ్యాపారముకు పరమాత్మ పరములగును. తిరుమంత్ర ప్రభావం చే సత్వగుణం రజస్తమస్సులను అణిచి పైకి లేచిన కాలం ఒకటి అనన్య శేషత్వము, రెండు అనన్య శరణత్వము, మూడు అనన్య భోగ్యత్వం మూడు వానలు కురియును. ఒకటి పరమాత్మకే తప్ప ఇతరులకు చెందిన వాడను కానన్న బుద్ధి అనన్య శేషత్వం, రెండు పరమాత్మయే తప్ప ఇతరమగు ఉపాయం కాదన్న బుద్ధి అనన్య శరణ్యత్వం, మూడు పరమాత్మానుభవం తప్ప ఇతరమగునది నాకు రుచింపదు అను బుద్ధి అనన్య భోగ్యత్వం. దీన్ని ఆకారత్రయ జ్ఞానం అందరు. ఈ జ్ఞానం కలుగుటే ఆత్మాభివృద్ధోహం చేయను. ఈ వర్షం మరొక విధంగా కూడా నిరూపించవచ్చును.